పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
vijayanagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలం శివరాం గ్రామంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. ఒక ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆ యువతి 18 ఏళ్ల అఖిల గిన్నెలు వాష్ చేస్తూ ఉండగా ఒక యువకుడు ఫేస్కి మాస్క్ వేసుకుని వచ్చి ఆ అమ్మాయి పొట్ట భాగంలో బలంగా 3 సార్లు కత్తిపోట్లు దించాడు. దీంతో ఆ అమ్మాయి ఒక్కసారిగా తీవ్రంగా గాయపడింది. బలమైన గాయాలు కావడంతో ఆ అమ్మాయిని హుటాహుటిన స్థానికులు లోకల్గా ఉన్నటువంటి హాస్పిటల్కి తరలించారు. అక్కడి నుంచి కాస్త ఇష్యూ మేజర్గా ఉండటంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్, vijayanagaram జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి ప్రస్తుతం ఆ అమ్మాయికి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఆ యువతి అఖిల యొక్క హెల్త్ కండిషన్ స్టేబుల్గా ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు. ఈ ఘటనతో ఒక్కసారిగా శివరాం గ్రామం ఉలిక్కి పడిందని చెప్పొచ్చు. గ్రామస్తులు పరుగు పరుగున పెట్టారు ఆ ఇంటికి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి తల్లి తండ్రి కూడా కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. అన్నయ్య వేరే పని మీద ఇతర ప్రాంతానికి వెళ్ళినట్లు తెలుస్తోంది. ఆ యువతి 18 ఏళ్ల అమ్మాయి అఖిల మాత్రమే ఇంట్లో ఉండి తన పని తను చేసుకుంటున్న క్రమంలో అసలు వచ్చినటువంటి వ్యక్తి ఎవరు, మాస్క్ పెట్టుకుని మరీ వచ్చి కత్తితో తను అక్కడున్నటువంటి ఇంట్లో కిచెన్ రూమ్లో ఉన్నటువంటి నైఫ్ ఉపయోగించాడా లేకపోతే అతను వెంట తీసుకొచ్చినటువంటి నైఫ్ ఉపయోగించాడా అనేది కూడా పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఒక్కసారిగా గ్రామం ఉలిక్కపడినటువంటి సంఘటన అని చెప్పొచ్చు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో పాటు vijayanagaram జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గారు కూడా అక్కడికి చేరుకున్నారు. క్లూస్ టీం కూడా అక్కడికి చేరుకుంది. పోలీస్ టీంలు కూడా రంగంలోనికి దిగి అసలు ఏం జరిగింది అనే కోణంలో దర్యాప్తునైతే చేపట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు గరివిడి మండలం శివరాం గ్రామంలో ఒక 18 years old అమ్మాయి ఆమె ఇంట్లో యుటెన్సిల్స్ వాష్ చేస్తుండగా వచ్చి ఆమె మీద అటాక్ చేయడం జరిగింది. ఆమెను రెండు చోట్ల పొడవడం జరిగింది. ఒక నైఫ్తో పొడిచి పారిపోవడం జరిగింది. కొంతమంది వాళ్ళను చేస్ కూడా చేశారు, కానీ పట్టుకోలేకపోయారు. ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా ఎస్ఐ గారు వాళ్ళ టీం ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత డిఎస్పీ గారు కూడా ఇమీడియట్గా రావడం జరిగింది. కేసు నమోదు చేయడం జరిగింది. అమ్మాయి కండిషన్ స్టేబుల్గా ఉంది. అమ్మాయిను ఫస్ట్ లోకల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత vijayanagaram మెడికల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అమ్మాయి కూడా స్టేబుల్గానే ఉంది. కొంతమంది అనుమానితులు మా కస్టడీలో ఉన్నారు. వారిని విచారిస్తున్నాము. సో త్వరలోనే మీకు డీటెయిల్స్ తెలియజేస్తాము. ఇన్వెస్టిగేషన్ అన్ని కోణాల నుంచి జరుగుతూ ఉంది.
ఇన్వెస్టిగేషన్ కోసము ఈ క్లూస్ టీము తర్వాత డాగ్ స్క్వాడ్ని కూడా పిలవడం జరిగింది.
అయితే ప్రైమరీగా ఈ అమ్మాయి పైన దాడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నట్టు పరారవుతున్నటువంటి వ్యక్తిని కొంతమంది వెంబడించి పట్టుకోవాలని ప్రయత్నించినా కూడా వాళ్ళు క్యాచ్ చేయలేకపోయారు అనేది కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ అమ్మాయిని ముందు పొట్టలో గట్టిగా కత్తితో బలంగా పొడిచిన తర్వాత రెండోసారి పొడిచేందుకు ట్రై చేసిన సమయంలో మాస్క్ పెట్టుకుని వచ్చినటువంటి తనను చంపడానికి వచ్చినటువంటి ఎవరు ఆ యువకుడు అనే ఆ వ్యక్తి ఎవరు అనేది ఆ అమ్మాయి తెలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ మాస్క్ కూడా తను ఓపెన్ చేయడానికి ట్రై చేసింది. ఆ క్రమంలోనే ఆ అమ్మాయి కూడా ఒక వ్యక్తి పైన అనుమానం వ్యక్తం చేసింది. అదే తను కోలుకున్న తర్వాత పోలీసులకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఆ సమాచారం ఆధారంగా కూడా పోలీసులు కొంతమంది అనుమానితులను అయితే అదుపులోనికి తీసుకున్నామని ఇప్పటికే vijayanagaram జిల్లా ఎస్పీ గారు మీడియా ముందు తెలపడం జరిగింది. అయితే పూర్తి స్థాయి దర్యాప్తు తర్వాత అసలు ఎందుకు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు వచ్చాడు, ఇంట్లో ఎవరు లేరు అన్న విషయాన్ని ఆ వ్యక్తి ఎలా తెలుసుకోగలిగాడు, లేకపోతే ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఆ అమ్మాయికి, తర్వాత ఈ ఎవరైతే అనుమానితుల్లో కొంతమంది ప్రధానంగా ఈ అమ్మాయి గుర్తించినటువంటి వ్యక్తికి మధ్య ఏమైనా ముందే పరిచయం ఏమైనా ఉందా అంటే ప్రైమరీగా తను చెప్తున్నట్టు ఇంటికి దగ్గరలోనే ఎదురుగా ఉన్నటువంటి ఆ యువకుడు ఆదినారాయణ అనే ఒక పేరునైతే అమ్మాయి ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఫస్ట్ తనని పొట్టలో పొడిచినప్పుడు ఆ మాస్క్ ఏదైతే తీసి ఎవరు ఇలా చేస్తున్నారు, ఎవరు చంపడానికి వచ్చారు అని తెలుసుకునే ప్రయత్నంలో అమ్మాయి మాస్క్ తీసినప్పుడు అమ్మాయి కొంత ఐడెంటిఫికేషన్స్ కూడా గుర్తించి ఇంటి ఎదురుగుంటా ఉన్నటువంటి 21 సంవత్సరాల ఆదినారాయణ అనే యువకుడు అని పేరు చెప్పినట్టు కూడా తెలుస్తోంది. అయితే పూర్తిగా ఈ విచారణ అంతా అయిన తర్వాత దర్యాప్తులో అసలు విషయం బయటకు రావాల్సి ఉంది. అయితే స్థానికంగా కొంతమంది అక్కడ గ్రామస్తులు చెప్తున్న విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యువతి ఎవరైతే ఉన్నారో అఖిల వాళ్ళ నాన్నగారు 10 మంది కూలీలకు మేస్త్రిగా పనిచేస్తారంట. కొన్ని కొన్ని వర్క్స్ ఆయన ఆ ప్రాజెక్ట్స్ ఒప్పుకొని కొంత అమౌంట్ తీసుకొని కూలీలకి అంతా షేర్ చేస్తారు. ఈ క్రమంలోనే ఈ మధ్య కాలంలో ఏదో ఒక పని నిమిత్తం 1,00,000 రూపాయలు ఆయన తీసుకున్నారు. అది కూలీలందరికీ ఇచ్చేసారా లేకపోతే ఇంట్లోనే ఉందా అన్నది తెలియదు. కానీ ఎప్పుడు కూడా ఆయన మేస్త్రి కాబట్టి ఇంటి దగ్గర కూలీలు పనిచేసిన డబ్బులు తీసుకోవడానికి పనుల కోసం మాట్లాడడానికి వస్తూ ఉంటారు. ఈ యువకుడు ఇంటి ఎదురుగుంటే కాబట్టి ఇంట్లో ఎక్కువ డబ్బులు ఉన్నాయి, 1,00,000 రూపాయలు ఉన్నాయి అని తెలుసుకొని కేవలం ఇంట్లో ఎవరు లేని టైంలో ఆ డబ్బులు ఎత్తుకెళ్ళడానికే వచ్చాడు. అనుకోకుండా ఈ అమ్మాయి కిచెన్ రూమ్లో సామాన్లు క్లీన్ చేస్తుంది కాబట్టి ఎక్కడైతే చెప్పేస్తుందని భయంతో అతను కత్తిపోట్లు పొడిచాడు అనేది కూడా గ్రామస్తులు కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తూ ఈ విషయాలైతే బయటకు చెప్తున్నారు. ఈ గ్రామస్తులు, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు, కుటుంబ సభ్యులు వ్యక్తం చేస్తున్నటువంటి ఈ అనుమానాలను కూడా పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. ఆ రకమైన దర్యాప్తు కూడా. అందుకే ఇక్కడ ఈ అమ్మాయి ఒక వ్యక్తిని గుర్తించినప్పటికీ కూడా కొంతమంది అనుమానితులను మేము అదుపులోనికి తీసుకున్నామని ఎస్పీ గారు చెప్తున్నారు. అసలు ఎవరు ఈ అనుమానితులు ఎవరు? అయితే ప్రైమరీగా వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా అక్కడ గంజాయికి అలవాటు పడినటువంటి కొంతమంది యువకులు, చదువుకొని డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా పని పాట లేకుండా గాంజా మత్తు పదార్థాలకు అలవాటయ్యి ఈజీ మనీ కోసం ఎక్కువగా వెంపర్లాడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ కూలీల వ్యవహారం ఏదైతే డబ్బుల విషయం తెలుసుకొని ఇంట్లో ఎవరూ లేరు అని గమనించి డబ్బులు తీసుకెళ్ళడానికి వచ్చి ఆ తర్వాత ఈ అమ్మాయి అనుకోకుండా అక్కడ ఉంది కాబట్టి అమ్మాయి పైన దాడి చేశాడా, లేకపోతే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు వీళ్ళకి ఇంటి ఎదురుగుంటా ఉన్న అబ్బాయిగానే అనుమానిస్తుంది కాబట్టి యువతి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారా, లేకపోతే ఈ అమ్మాయితో మాట్లాడడానికి వస్తే ఏమైనా వ్యతిరేకించడం వల్ల అమ్మాయి పైన దాడి చేశాడా, ఇది ఇప్పుడు అనేక అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి ఈ కేసు విషయంలో. సో పోలీసులు అయితే అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నాం. ఇప్పటికే క్లూస్ టీమ్, పోలీస్ టీంలు కూడా రంగంలోనికి దిగాయి. అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్సెస్ మీరు విజువల్స్లో చూస్తున్నారు. ఇదంతా కూడా కిచెన్ రూమ్ అనమాట. అక్కడ సామాన్లు అమ్మాయి క్లీన్ చేసినవి అక్కడ పెడుతూ ఉండడం కూడా మనం చూడొచ్చు. సో ఆ సిచ్యువేషన్లో అంటే ఈ అబ్బాయి ఇంట్లో ఆ అమ్మాయి తాలూకా అమ్మ, నాన్న, బ్రదర్ కూడా లేరు అని గమనించి రావడం విషయంలో బాగా పక్క రెక్కి నిర్వహించినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరు అనే ఆలోచనతోనే అతను దాడికి వచ్చాడా, లేకపోతే ఇంటెన్షనలీ ఈ అమ్మాయిని చంపడానికి వచ్చాడా, ఈ అమ్మాయితో డిస్కషన్ పడడానికి వచ్చాడా, ఏం జరిగింది అనేది పూర్తి దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఏదేమైనా మాత్రం ఈ మధ్య యువతి యువకులు ఇలాంటి దాడులకు, ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడటం, ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యలు చేయాలనుకోవడం, ఇవన్నీ కూడా చాలా భయంగా అనిపిస్తూ ఉన్నాయి. మీకు తెలుసు, విశాఖలో గత 3 రోజుల క్రితమే ఒక ప్రేమోన్మాది దాడి కేసులో ఒక ప్రేమోన్మాది ఆ యువతిపై దాడి చేసిన క్రమంలోనే ఆ యువతి యొక్క తల్లిని కూడా పొట్టన పెట్టుకున్నాడు. ఆ అమ్మాయి కూడా మేజర్ ఇష్యూ అయింది. ఇప్పుడు పాపం ఆ అమ్మాయికి 2 సర్జరీలు కూడా గొంతు దగ్గర ఏదైతే గాయమైందో బలంగా ప్రేమోన్మాది చేతిలో గాయపడినటువంటి ఆ యువతి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. ఆ విషయం మరవక ముందే ఇప్పుడు vijayanagaramలో 18 ఏళ్ల అఖిల అనే అమ్మాయిని పొట్టలో బలంగా పొడిచి తన్ను కూడా చంపాలనుకున్నాడు ఇక్కడ ఒక వ్యక్తి, అనుమానిత వ్యక్తి. సో ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేని పరిస్థితి. కొన్ని చోట్ల మైనర్లు 5 ఏళ్ళు 6 ఏళ్ళు అమ్మాయిల పైన కూడా నిండా అసలు 15 ఏళ్ళు కూడా నిండని మైనర్లే అత్యాచారాలకు పాల్పడుతున్నారు. ఈ ఘటన కూడా vijayanagaramలో చోటు చేసుకుంది. కాకపోతే పోక్సో యాక్ట్లో ఉండడం వల్ల కొన్ని వివరాలు అయితే మేము చెప్పలేకపోతున్నాం. కానీ ఇలాంటి ఘటనలు విన్నప్పుడల్లా కూడా ప్రతి ఒక్కరిలో భయం అనేది వెంటాడుతోంది. అసలు ఏం జరుగుతుంది సొసైటీలో, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు గుర్తించి అంత టైం కూడా లేకుండానే మనుషుల ముసుగులో కొంతమంది చేస్తున్న ఈ అరాచకాలు చాలా మంది అమాయకుల ప్రాణాలు పోతున్నాయని చెప్పొచ్చు. ఇలాంటి దాడుల వల్ల పాపం ఇప్పుడు అమ్మాయి ఎప్పటికి రికవరీ అవుతోంది, అసలు ఏం జరిగింది, ఇదంతా దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఏదైనా కూడా పూర్తి ఇన్వెస్టిగేషన్ తర్వాత నా వాస్తవాలు బయట పెడతామని కూడా ఎస్పీ గారు మీడియాకు వివరించడం జరిగింది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream Vizag.